హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel Maaintivantalu. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్ వస్తుందండి. ఇవాళ మనము kakarakaya పులుసు చేసుకుంటున్నామండి. ఇవి నేను ఒక రెండు రోజుల ముందే కాకరకాయలు తెచ్చిపెట్టుకున్నాను ఫ్రై చేసుకుందామని, కానీ వీటి సంగతి మర్చిపోయానండి. అందుకే అవి పండిపోయినాయి ఒక టూ డేస్కి. సర్లే ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి ఇట్లాగా పులుసు చేసుకుంటున్నామండి. ఈరోజు ఒక పావు కిలో వరకు తీసుకున్నాను. ఇవన్నీ నీట్గా వాష్ చేసేసి నీట్గా చెక్ చేసుకొని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. కొంచెం డీప్ ఫ్రై లాగా చేయాలి కాబట్టి, డీప్ ఫ్రై అంటే మరీ ఎక్కువ ఆయిల్ వేసేయద్దండి. నేను ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసాను. ఇప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్న kakarakaya ముక్కల్ని కొంచెం కొంచెం వేసి వేపుకోండి. అన్నీ ఒకేసారి వేసేస్తే మళ్ళీ వేగవండి, అందుకే హాఫ్ హాఫ్గా వేసి వేపుకోండి. చూడండి, నేను ఇప్పుడు ఈ ఆయిల్లో పట్టేంత వరకే ముక్కలు వేసాను. లైట్గా ఉప్పు వేసుకుందామండి. ఉప్పు కొంచెం ముక్కలకి పడుతుంది కాబట్టి. చూడండి, ఇలా తిప్పుకుంటూ కొంచెం రెడ్డిష్ బ్రౌన్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మనం పచ్చికాయలతో కూడా చేసుకోవచ్చండి, చేయకూడదని కాదు. ఇంకా ఆల్రెడీ పండిపోయి ఉన్నాయి కాబట్టి అలాగో ఇంక చేసుకుంటున్నాం. పచ్చికాయలు కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలండి. చూడండి, ఆల్రెడీ రెడ్డిష్ బ్రౌన్లోకి వచ్చినవి తీసేసాను. ఇంకా మిగిలిన వేసి ఫ్రై చేసుకుందామండి. ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. కొంచెం బాగా వేగిపోయాక అప్పుడు కొంచెం హై ఫ్రై హై ఫ్లేమ్ పెట్టుకొని అప్పుడు కొంచెం ఫ్రై చేసేసుకొని ఇంకా తీసేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ మన kakarakaya ముక్కలు ఉడికిపోయాయి, సారీ వేగిపోయాయి. తీసేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో సేమ్ ఆయిల్లోనే కొంచెం ఆవాలు, ఒక ఐదారు మెంతులు వేసుకోండి మీ దగ్గర ఉంటే. నేను ఇవాళ వేయలేదు, వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పులుసుల్లోకి మన మనకి మెంతులే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి. చూడండి, టమోటాలు వేసేసాను. అవి కొంచెం మగ్గాక పసుపు, కారం, ఉప్పు వేసి వేపుకోవాలండి. నేను ఇక్కడ కారం ఒక రెండు స్పూన్లు వేసాను, కొంచెం ఎక్కువే వేసానండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్లు అడ్జస్ట్ చేసుకోండి. కారం వేసేసి ఉప్పు అన్నీ వేసేసాక కారంని ఒక రెండు నిమిషాల వరకు ఆయిల్లో ఫ్రై చేయండి, పచ్చివాసన పోయేంత వరకు.
ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత వరకు చింతపండు రసం వేస్తున్నానండి. నా దగ్గర ఉండే చింతపండు కొంచెం పులుపు తక్కువ ఉంటుంది, సో నేను కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. చూడండి, చింతపండు రసం వేసేసాక ఇప్పుడు మనము ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసేసి మనము వేపు పెట్టుకున్న kakarakaya ముక్కల్ని కూడా వేపేసి అందులో వేసేసి ఒకసారి కదిపేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు మగ్గించుకోవాలండి.
చూడండి, ఒక పది నిమిషాల తర్వాత మనకి ఈ విధంగా మగ్గింది. పులుసు కూడా కొంచెం చిక్కపడింది. ఇంకొంచెం చిక్కబడితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, మన పులుసు కొంచెం చిక్కబడింది. ఇంకా మన kakarakaya పులుసు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.